చిత్తూరు జిల్లా కుప్పం తిరుమల లడ్డూ కల్తీకి పాల్పడిన వారందరూ జైలుకు వెళ్లడం ఖాయం. కుప్పం జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కుప్పం జనసేన నియోజకవర్గ ఇంచార్జ్, కాణిపాకం ఆలయ పాలక మండలి సభ్యులు నరేష్, తిరుమల లడ్డూను వైసీపీ హయాంలో కల్తీ చేశారు. తిరుమల లడ్డూలను రసాయనాలతో చేశారని సిట్ విచారణలో తేలింది. తిరుమల లడ్డూలో ఆవు పాలు, నెయ్యి వాడలేదు. తిరుమల లడ్డూ కల్తీ అవ్వలేదని కొంతమంది మాట్లాడడం సిగ్గుచేటు. తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టతను, పవిత్రతను వైసీపీ హయాంలో దెబ్బతీస్తారు. గత ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చినా వారి తీరు మానుకోలేదు. జగన్ మెప్పు పొందేందుకు వైసీపీ నేతలు లడ్డూ కల్తీ జరగలేదని అసత్యాలు మాట్లాడుతూ ఉన్నారు. తిరుమల లడ్డూ కల్తీ కాలేదని వైసీపీ నేతలు ఎవరైనా ప్రమాణం చేయగలరా అని ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు కూడా రావని ఈ సందర్భంగా వారు వెల్లడించారు.
జై జనసేన. ఈరోజు పత్రికా సమావేశానికి వచ్చిన మీడియా సోదరులు, మిత్రులందరూ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం, మీడియా ఒక సమావేశం ముఖ్య ఉద్దేశం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం తిరుమల లడ్డు కల్తీ జరగడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ కల్తీ నెయ్యి ఏదైతే వాడి లడ్డూల్ని తయారు చేసిన గత ప్రభుత్వం వైసీపీ వారు దొంగతనం చేసి, కుట్రలు చేసి హిందూ ధర్మం పైన ఒక దాన్ని దాడిగానే చెప్పచ్చు. దాడి చేసి ఆ కల్తీ నెయ్యిని హిందువుల ఒక మనోభావాలపైన వారు ఆ లడ్డు లడ్డూలో కలిపిన రసాయనాలను ఏదైతే ఉందో అవన్నీ కూడా సిబిఐ ఒక ఎంక్వైరీలో సిట్ ఆధారంలో ఖచ్చితంగా దీంతో రసాయనాలు కలిసినాయి. ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ ఏమీ లేకుండానే రసాయనంతో పూర్తి కెమికల్స్తో కూడిన లడ్డు నెయ్యిని లడ్డూలో లడ్డు తయారీలో వారు వినియోగించి, వారు ఎవరైతే వైసీపీ వారు ఉన్నారో అప్పటి పాలకులు వారందరూ కూడా వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఈ యొక్క లడ్డు కల్తీ నెయ్యిని సరఫరా చేసే విషయము దాదాపు అందరికీ కూడా మన ఇప్పుడున్న ప్రజలకు కానీ, అదేవిధంగా అన్ని ఒక ధర్మాసనం కానీ సారీ సార్ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఏదైతే దాదాపు రెండు వందల యాభై కోట్లు దీన్ని అవినీతి అవినీతి జరిగిన విధంగా మనము తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆ కల్తీ నెయ్యిలో పూర్తి రసాయనాలతో కూడిన విషయాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసిన సిట్టు ఆధారాలతో సహా మనకు అందజేశాయి. ఇంకా కూడా లోతుగా దర్యాప్తు చేస్తూ దాన్ని కూడా ఇంకా ఎంతమంది దీంతో ఇన్వాల్వ్ అయినారో, ఎవరెవరైతే ఈ యొక్క కుట్రలో భాగస్వాములైనారో వారందరూ కూడా త్వరలో జైలుకు పోయే పరిస్థితి కూడా మనము చూడొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డు మహాప్రసాదం అదందరికీ కూడా ఏదైతే మనకి ఒక మహాప్రసాదంగా భావించి దాన్ని అన్ని తీసుకుంటాం. అలాంటిది ఈ వైసీపీ ప్రభుత్వము చేసిండే కుట్ర మన ధర్మం పైన చేసిండే దాడినే కాకుండా దాన్ని వెనకేసుకునే దానికి ఈ మధ్యన కొంతమంది వచ్చి దాంతో కలిపిన నెయ్యి కల్తీ కాలేదు, మేము చాలా బాగా పనిచేసాము అని అది ఇది అని చెప్పి భుజాలు తడుముకుంటూ వారు దాన్ని వెనకేసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ముక్తకట్టంగా ప్రతి ఒక్కరు ప్రజలు, మన హిందూ సోదరులందరూ కూడా దీన్ని ముక్తకట్టంగా దీన్ని ఖండించాలా. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రతిష్టను వారు పూర్తిగా దెబ్బతీసే విధంగా చేశారు. గత ఐదు సంవత్సరాలుగా చూడొచ్చు అనేక ఆలయాలు, హిందూ ఆలయాలపైన, అదేవిధంగా గత పాలకులు ఏ విధంగా అయితే వెయ్యి వేలం పాట వేసినట్టు ఆ సేవ వెయ్యి తీసుకో, ఇది రెండు వేలు చేసి, ఇది మూడు వేలు చేసి అని చెప్పి వారు వేలం పాట పాడినట్లు కూడా మనము అందరూ కూడా చూసాము. దానికి తగినట్టే ప్రజలందరూ కూడా ఏకమై వీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక పదకొండు సీట్లకే పరిమితం చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. వారు ఇప్పుడు కూడా వారి బుద్ధి మానుకోకుండా ఏదైతే వారు ఇప్పుడు మళ్ళీ ప్రగ మళ్ళా జగన్లో జగన్ గారిని జగన్ గారి దృష్టికి వెళ్ళాలా, ఆయన మెప్పు పొందాలా అని చెప్పి కొంతమంది టీవీ ముందు వచ్చి వారందరూ కూడా ఈ కల్తీ నెయ్యి కాలేదు, ఇవన్నీ మా క్వాలిటీతో కూడిన నెయ్యి అని చెప్పి చెప్పుకుంటున్నారు. వారికి ఒక మాట చెప్తున్నాను, కల్తీ నెయ్యి జరిగింది అనేది వాస్తవం. దాన్ని పూర్తిగా అధికారులు ఏదైతే దానిపై ఎంక్వైరీ చేశారో పూర్తి ఆధారాలతో సహా నివేదిక అందించింది. ఇంతకన్నా ఇంకేం కావాలా? గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తిరుమల సందర్శించినప్పుడు అక్కడ భక్తులతో తీసుకున్న ఫీడ్బ్యాక్ వారందరూ కూడా ఈ లడ్డూలో మాకు ఏదో క్వాలిటీ తగ్గింది, ఇంట్లో పెడితే కూడా వన్ టూ డేస్లోనే అది పూర్తిగా వేరే స్మెల్ వస్తూ ఉంది, కాబట్టి మాకు దీంతో ఈ క్వాలిటీ పైన మాకు డౌట్ ఉందంటే ఆయన విచారణకి అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి విచారణకి చేపట్టారు, విచారణకి ఆదేశించారు. ఆ విచారణలో కేవలం దీంతో ఏదో క్వాలిటీ తగ్గింది అని చెప్పి చూశారు కానీ దీంతో ఇంత కుట్ర, ఇంత కుంభకోణం జరిగిందనే విషయము ఇప్పుడు బయట వచ్చింది. ఇప్పుడున్న టీటీడీ చైర్మన్ గారు, అదేవిధంగా పాలక మండలి సభ్యులందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టి సారించి ఎవరైతే దీని టెండర్లో పాల్గొన్నారు, ఎవరైతే ఈ టెండర్లో ఈ పర్చేసింగ్ దీంతో ఉన్నారు, ఏ అధికారులు దీంతో ఇన్వాల్వ్ అయినారు, ఎంతమంది నాయకులు ఉన్నారని క్లియర్ కట్గా సిబిఐ ఎంక్వైరీలో వాళ్ళకి సమర్పించడం జరిగింది. దీనికి అనుకూలంగా సిబిఐ సిట్ కానీ ఎంక్వైరీలో వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా వారందరూ కూడా దోషులని చెప్పి ఇంక దగ్గరలో వస్తుందనే విషయాన్ని గ్రహించి ఆయన కరుణాకర్ రెడ్డి ఒక తిరుపతిలో ఉంటాడు. ఆయన ఆయన గత పాలక మండలి సభ్యుడు ప్లస్ చైర్మన్ కూడా. ఆయన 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 తప్పిదాలని చేసిన తప్పిదాలని కప్పించుకోవడానికి ఆయన తిరుమలకి వెళ్ళి ఒక నాటకం డ్రామాలు వేసేది, తిరుమల కింద అలిపిరి దగ్గర డ్రామాలు వేసేది. ఇప్పుడు వచ్చిన ఆధారాల ప్రకారం ఏ ఎవరైనా సరే వైసీపీలో ఉన్నవారు అలిపిరి దగ్గరకు వచ్చి ప్రమాణం చేసే అంత ధైర్యం ఉందని నేను ఇది ఇక్కడ కుప్పం నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి వాళ్ళని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతమంది మనోభావాలు దెబ్బతీసినందుకు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను కూడా తీసుకున్నారు. ఆయన ప్రాయశ్చిత్త తీసు తీసుకొని గుడి మెట్లు కడుగుతూ ఈ ఒక్క అంశాన్ని కానీ ఈ ఒక్క ఏదైతే ఈ కల్తీ నెయ్యి చేసి లడ్డూల్ని సాక్షాత్తు మన అయోధ్య రామ మందిరాన్ని కూడా వాళ్ళు సరఫరా చేయడం జరిగింది. ఎన్ని కొన్ని ఇరవై కోట్ల లడ్డూల్ని తయారు చేసి వారు మన హిందూ మనోభావాలు దెబ్బతినేది వేరే, దాంతో కనీసం వాళ్ళకి ఏదైనా మనసాక్షి ఉంటే ఇట్లా చేస్తానామే, ఇది మనకి కరెక్టా, సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నామనే ఒక భక్తి కూడా లేదు. ఒక భక్తి కానీ ఒక నీతి నిజాయితీ లేని పా పాలన అందించి దాన్ని తప్పును ఒప్పుకునేవాడు వాడు నాయకుడు. తప్పుని కప్పుపుచ్చుకొని ఎదుటోని పైన ఎవరైతే ఇది తప్పు జరిగిందని చెప్పేవాని పైన ఎదుటోని పైన దాడి చేసేవాడిని ఏమన్నాలో మనం అందరూ కూడా ఆలోచించవచ్చు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఏకతాటిగా దీనిపైన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రానున్న ఎన్నికల్లో కానీ వాళ్ళకి పదకొండు సీట్లు కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దీంతో రసాయనంలో ఆ కల్తీ నెయ్యిలో ఎన్నో కెమికల్ రసాయనాలు అంటే ఈ రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఈ అనిమల్ ఫ్యాట్ని మనము బాయిల్ చేస్తే దాని నుంచి వచ్చే ఫ్యాట్ నుంచి వచ్చే కెమికల్స్నే ఈ కల్తీ నెయ్యికి వాడినారు. అసలు పాలే లేని, పెరుగే లేని, వెన్నే లేని కెమికల్స్తో కూడిన నెయ్యిని ట్యాంకర్లో ఏదైతే మన తిరుమలకి వాళ్ళు అందించారో ఆ ట్యాంకర్లో వచ్చిన నెయ్యిని మనం ఐడెంటిఫై చేశారు ఆ సిబిఐ ఎంక్వైరీలో. దాంతో కనీసము మినిమం వన్ పర్సెంట్ ఒక పాలు కూడా లేదు, వెన్న లేదు, పెరుగు లేదు, ఏమీ లేదు. అలాంటిది ఈరోజు వాళ్ళు మాకు మేము రసాయనంతో కూడిన నెయ్యి కాదు మేము సరఫరా చేసింది, ఏదో కెమికల్స్ ఉంటుంది కలిసిపోతుందని అప్పట్లో ఉన్న సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణను మన హేళనగా మాట్లాడి కూడా మనం చూసాము. వారు వారికి చదువుకున్నాడా లేదు నిజంగానే వారు హిందువులా? గత పాలకులు దాంతో పెట్టిన చైర్మన్ అది హిందూ ధర్మం పైన విశ్వాసం లేనివాడు, అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టినారు. జరిగిన ప్రతి తప్పుదానికి ఆ తప్పిదాన్ని కప్పుపుచ్చుకునే దానికి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు. చాలా తెలివిగా డబ్బులు కావాలా, దండుకోవాలా, దోపిడీ చేయాలా, ఇదే ఉద్దేశంతో వాళ్ళు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాడుకున్నారే. కానీ ఇది ఒక పవిత్రమైన ప్రదేశము, ఇక్కడ అన్నీ కూడా మనం మంచిగా ఒక మంచిగా చేయాలా, వచ్చే ప్రతి భక్తునికి మనము భక్తితో భక్తి శ్రద్ధలతో మనం వాళ్ళకి మనం అన్ని విధాలుగా మన సౌకర్యాలు కల్పించాలనే ఆలోచన అయితే లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఉన్నాడు. అప్పుడు నేను డిక్లరేషన్ ఇవ్వను అని, అలాంటి డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలకి వెళ్ళినాడు. అడిగితే నన్నెవరు ఏం చేస్తారు, నేను నేను అట్లా వాడు ఇట్లా వాడు అని చెప్పి అప్పుడు కూడా బెదిరించే కార్యక్రమం, ఇప్పుడు కూడా బెదిరించే కార్యక్రమం.
నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, అందరినీ బెదిరించడం, దాడి చేయడం, ప్రజలు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళు ఇంకా మారలేదంటే ఇంకా కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వము ఈ పనికి మాలిన చర్యలు కానీ ఈ అవినీతి చర్యలను ఖచ్చితంగా వెలుగులోకి తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరు దీన్ని వెనుకున్న వాళ్ళందరినీ కూడా ఆమె జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికే చాలామంది వైష్ణవి డైరీస్ కానీ భోలేబాబా డైరీస్ వీళ్ళందరినీ కూడా విచారణలో ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళు విచారిస్తున్నారు. వారందరినీ కూడా ఆ డైరీస్లో ఏ విధంగా అవుతుందో, ఏ విధంగా పాలు లేకుండా నెయ్యి కలుపుతున్నారో ఇవన్నీ కూడా మనము, ఎందుకంటే ఇది కేవలం లడ్డు విషయమనే కాదు, ఇది మిగతా చిన్న పిల్లలు కూడా ఇలాంటి నెయ్యి సరఫరా చేస్తే వాళ్ళకు ఒక హెల్త్ ఇష్యూ కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఇది ఒక దేశ ఒక నేషనల్ వైడ్ కేసుగా తీసుకొని దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు తిరుమల తిరుమల తిరుపతి చైర్మన్ టీటీడీ చైర్మన్ గారు కూడా దీనిపైన సీరియస్గా ఉన్నారు. ఎవరిని కూడా లాస్ట్ గత ప్రభుత్వంలో ఉన్న పాలసీలు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా ఆయన కూడా సీరియస్గా అన్ని విషయాలు సిట్కి కానీ సిబిఐకి వారు సహకరించి అన్ని కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి ఏదైనా అయితే ఖచ్చితంగా ముందుండే వ్యక్తి, ముందు వరుసలో ఉండే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, తిరుమల పవిత్రాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా ఎవరైతే దోషులు ఉన్నారో ఈ ఈ ఒక కార్యక్రమంలో ఈ పనికి మాలిన చర్యల కార్యక్రమంలో ఉన్నారో వారందరూ కూడా జైలుకి పోయే పరిస్థితి మనం త్వరలో చూస్తాము. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి పెట్టే ప్రసక్తి లేదని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.